యమున లక్ష్మి ఇద్దరు కూడా విహారీ రూమ్లోకి వస్తారు. ఇక విహారీ నుదుటున కళ్యాణ తిలకం లేకపోవడంతో, అదేంటి విహారీ నుదుటన కళ్యాణ తిలకం పెట్టుకోలేదేంటి అని చెప్పి, అమ్మ లక్ష్మి, విహారీ నుదుటన నువ్వే కళ్యాణ తిలకం దిద్దాలి, నీ చేత్తో కళ్యాణ తిలకం దిద్దితే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి నేను వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూసుకుంటానని యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మి విహారీకి దగ్గరుండి కళ్యాణ తిలకం దిద్దుతూ ఉంటే విహారీ కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. లక్ష్మి అంటూ అలా లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి, త్వరగా రండి విహారీ గారు, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో విహారీ తనలో తాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. నీ కళ్ళ ముందే నీ భర్త మరొక ఆడదాని మెడలో తాళి కడుతూ ఉంటే అలా ఎలా ఉండగలుగుతున్నావు లక్ష్మి? నేను అటు సహస్రకి న్యాయం చేయలేక ఇటు నీకు న్యాయం చేయలేక మధ్యలో నలిగిపోతున్నాను. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. మరో పక్క పంతులు గారు సహస్ర చేత గౌరీ పూజ చేయిస్తూ ఉంటారు. లక్ష్మి పెళ్లి పనులు చేస్తూ ఉంటే అప్పుడు సహస్ర మనసులో, లక్ష్మి నువ్వు ఎవరికీ తెలియకుండా నా బావని పెళ్లి చేసుకున్నానని సంతోషపడిపోయావు కదా, ఇప్పుడు చూడు నీ కళ్ళ ముందే నేను నా బావని పెళ్లి చేసుకోబోతున్నాను. ఒక్కసారి బావ నా మెడలో తాళి కట్టేసిన తర్వాత బావని పూర్తిగా నా వాణ్ణి చేసుకుంటాను అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. గౌరీ పూజ పూర్తయిన తర్వాత ఇప్పుడు వెళ్ళి పెళ్లి కొడుకుని తీసుకురండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో ఒరే పండు వెళ్ళి విహారీని తీసుకురా అని చెప్పి కాదంబరి అంటూ ఉంటే అలాగే అమ్మ అంటూ పండు వచ్చి విహారీ అయ్య గారు పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పి విహారీతో, విహారీ బాబు నాకు లక్ష్మమ్మని చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది. సహస్ర అమ్మగారి మెడలో మీరు తాళి కట్టిన తర్వాత మీ ఇద్దరు ఈ ఇంట్లోనే సంతోషంగా తన కళ్ళ ముందే తిరుగుతూ ఉంటే లక్ష్మమ్మ పిచ్చిదైపోతుంది అని చెప్పి పండు ఎంతగానో బాధపడుతూ ఉంటే నాకు కూడా అదే బాధగా ఉంది పండు, కానీ నేను ఏమీ చేయలేకపోతున్నాను. ఈ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక నేను కూడా సతమతం అవుతున్నాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ ఇంకా కిందికి రాకపోవడంతో యమున అటువైపుగా వచ్చి, ఒరే విహారీ ఇంకా కిందికి రాలేదేంటి, త్వరగా రానాన్న పంతులు గారు పిలుస్తున్నారు. ఈ రోజు కోసమే మేమంతా కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. మొత్తానికి ఈరోజు సహస్ర నువ్వు ఇద్దరు కూడా ఒకటవ్వబోతున్నారు. మీ నాన్నగారు వదినకి ఇచ్చిన మాట నెరవేరబోతుంది అని చెప్పి యమున విహారిని దగ్గరుండి కిందకి తీసుకుని వస్తూ ఉంటుంది. అలా విహారిని పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. సహస్ర విహారిని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బావా, ఇంకా కొద్ది క్షణాలే నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నావు అని చెప్పి సహస్ర ఆనందపడిపోతూ ఉంటుంది. విహారి మాత్రం ఎదురుగా ఉన్న లక్ష్మి వైపు చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి విహారి లోపల ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు లక్ష్మి కూడా విహారీ వైపు చూస్తూ, విహారీ గారు, మీరు పడుతున్న బాధని నేను అర్థం చేసుకోగలను, కానీ మీరు చేస్తుంది తప్పేమీ కాదు. కుటుంబం మొత్తం బాధపడే కంటే నేనొక్కదాన్ని ఈ పెళ్లి వల్ల బాధపడడం వల్ల నష్టమేమీ లేదు అని చెప్పి లక్ష్మి తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు, బాబు ఈ జీలకర్ర బెల్లాన్ని అమ్మాయి తల మీద పెట్టండి బాబు అని చెప్పి అంటూ ఉంటే విహారీ మాత్రం లక్ష్మి వైపే చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న సహస్ర, బావా నీకు దాని మీద ప్రేమ ఇంకా చావలేదని నాకు తెలుసు బావా, కేవలం నువ్వు మా అమ్మకిచ్చిన మాట కోసమే నా మెడలో తాళి కట్టడానికి సిద్ధపడ్డావు, కానీ మనస్ఫూర్తిగా నువ్వేమీ నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోవడం లేదని కూడా నాకు తెలుసు. కానీ పెళ్లి తర్వాత నిన్ను నాకు తగ్గట్టుగా మార్చుకుంటాను. నా ప్రేమ నేను తప్ప మరేది నీకు గుర్తు రాకుండా నేను చేస్తాను అని చెప్పి త్వరగా అమ్మమ్మ అన్నట్టుగా ఒక పాపో బాబో మా ఇద్దరికి పుడితే అప్పుడు ఖచ్చితంగా బావ అన్నీ మర్చిపోయి నాతో సంతోషంగా ఉంటాడు అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. బావా, పంతులు గారు పిలిచేది నిన్నే, త్వరగా నా తల మీద జీలకర్ర బెల్లం పెట్టు బావా అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ ఎంతో బాధగా పంతులు గారు తన చేతిలో పెట్టిన జీలకర్ర బెల్లాన్ని సహస్ర తల మీద పెట్టబోతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా గుమ్మం దగ్గర నిలబడి లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక అలా విహారీ కరెక్ట్గా సహస్ర తల మీద జీలకర్ర బెల్లం పెట్టే టైంకి లక్ష్మి స్పృహ కోల్పోతుంది. దాంతో ఒక్కసారిగా అందరూ లేచి నిలబడతారు. పండు పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో అప్పుడు విహారీ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. పండు త్వరగా వెళ్ళి వాటర్ తీసుకురా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. పండు వాటర్ తీసుకువచ్చిన తర్వాత లక్ష్మి మొహం మీద చల్లి, లక్ష్మి నీకిప్పుడు ఎలా ఉంది, ఏమైంది, ఎందుకు అలా కళ్ళు తిరిగాయని చెప్పి విహారీ అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి, నేను ఇది మళ్ళీ పెళ్ళి ఆపడానికి ఏదో ఒకటి చేస్తుందని ముందే ఊహించాను. ఇదంతా కేవలం నటన. నా కూతురి పెళ్ళి సంతోషంగా జరుగుతూ ఉంటే చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకొని కావాలని ఇదంతా చేసింది అని చెప్పి పద్మాక్షి నిందలు వేస్తూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి, లేదమ్మగారు, నిజంగానే ఉదయం నుండి నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
సహస్ర అమ్మగారి పెళ్లి చెడగొట్టాలని నేనెందుకు అనుకుంటానమ్మా? ఉదయం నుండి ఎటువంటి ఆటంకం లేకుండా ఈ పెళ్లి జరగాలని నేను ఎంతగానో ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పైకిలా మంచిదానిలాగా నటిస్తూనే లోపల మాత్రం నా కూతుర్ని నా అల్లుడిని చూసి ఎంతలా అసూయ పడుతున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా? అయినా నువ్వు నిన్న మొన్నటి వరకు బాగానే ఉన్నావు, హఠాత్తుగా ఈరోజే నీకు కళ్ళు తిరిగాయా? అలా కళ్ళు తిరిగాయంటే నన్ను నమ్మమంటావా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో విహారి, అత్తయ్య తనకి హెల్త్ బాగోలేదని కనీసం కన్సర్న్ కూడా చూపించకుండా తన మీద అలా నిందలు వేయడం కరెక్ట్ కాదు. నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను, డాక్టర్ వచ్చి తనని చెక్ చేస్తారు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అప్పటి వరకు ఈ పెళ్ళి వాయిదా వేయమంటావా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో కాదంబరి పంతులు గారితో, పంతులు గారు మళ్ళీ ఏదైనా ముహూర్తం ఉందా అని చెప్పి అంటూ ఉంటే, మరొక అరగంటలో ఒక దివ్యమైన ముహూర్తం ఉందమ్మా, ఈ అరగంట దాటిపోతే ఇక ఈ రోజుకి అసలు ముహూర్తాలే లేవు, మళ్ళీ వారం రోజుల తర్వాతే ముహూర్తం ఉంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అయితే ఈ అరగంటలో డాక్టర్ వచ్చి దాన్ని చెక్ చేస్తే నువ్వు నా మెడలో తాళి కడతావు కదా బావా, ఇన్ని రోజులు ఆగిందాన్ని మరొక అరగంట ఆగలేనా? సరే అలాగే డాక్టర్కి ఫోన్ చేసి పిలిపించు, దాన్ని డాక్టర్ చెక్ చేసిన తర్వాత అప్పుడు నేను తాళి కట్టించుకుంటాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారి డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ వచ్చి లక్ష్మిని చెక్ చేస్తారు. ఇక లక్ష్మి ప్రెగ్నెంట్ అని, తనకు కవలలు పుట్టబోతున్నారని డాక్టర్ చెప్పడంతో ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే పద్మాక్షి లక్ష్మి చెంప పగలగొడుతుంది. చెప్పవే, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు కారణం ఎవరు? అసలు నీ మొగుడు ఎవరో తెలీదు, ఎక్కడుంటాడో తెలీదు. మరి అటువంటప్పుడు నీ మొగుడుతో కలిసి నువ్వు కాపురం చేయనప్పుడు నీకు ఈ కడుపు ఎలా వచ్చింది? మర్యాదగా నిజం చెప్పవే అంటూ పద్మాక్షి లక్ష్మి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక సహస్ర కూడా లక్ష్మి మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగడానికి వీల్లేదు, దీని కడుపులో ఉన్న బిడ్డ కారణం బావ అయ్యుండకూడదు అని చెప్పి సహస్ర కూడా లక్ష్మి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఒసే దరిద్రపు దానా, నువ్వు మా ఇంట్లో ఉంటూ మా ఇంటి పరువు తీసావు కదని అని చెప్పి అలా సహస్ర, పద్మాక్షి, అంబిక వీళ్ళందరూ కూడా లక్ష్మిని చితక్కొడుతూ ఉంటారు. ఇక యమున కూడా లక్ష్మిని తప్పుపడుతూ, అమ్మ లక్ష్మి, ఇన్ని రోజులు ఎవరు ఎన్నన్నా సరే నేను నిన్ను వెనకేసుకుని వచ్చాను, కానీ ఇలా నీ భర్త ఎవరో ఎక్కడుంటాడో తెలియకుండా నువ్వు ఇలా ప్రెగ్నెంట్ అయ్యావని నలుగురికి తెలిస్తే ఈ ఇంటి పరువు పోతుంది. మర్యాదగా ఇప్పటికైనా నిజం చెప్పు.
నువ్వు ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం ఎవరు అని యమున కూడా అడుగుతూ ఉంటుంది. అలా ఎంతమంది అడిగినా కూడా లక్ష్మి సమాధానం చెప్పలేక విహారిని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు సహస్ర దీని వాలకం చూస్తూ ఉంటే దీని కడుపులో ఉన్న బిడ్డ కారణం బావని చెప్పినా చెప్తుంది, ఇది ఆస్తి మీద కన్నేసింది, అందుకే ఎంతకైనా తెగిస్తుంది అని చెప్పి సహస్ర కావాలని అంటూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్పవే చెప్పు అంటూ పద్మాక్షి అలా లక్ష్మి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటే ఇక లక్ష్మిని వాళ్ళంతా కలిసి టార్చర్ చేస్తూ ఉంటే అదంతా చూడలేక విహారి ఆపండి అత్తయ్య అంటూ గట్టిగా అరుస్తాడు. లక్ష్మి కడుపులో పెరుగుతున్న బిడ్డకు కారణం నేనే అంటూ విహారి నిజం బయట పెట్టడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఈ లక్ష్మికి కడుపు చేయడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి పద్మాక్షి విహారీ మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో విహారీ లక్ష్మి మరెవరో కాదు, నేను తాళి కట్టిన నా భార్య అని చెప్పి విహారీ అందరి ముందు నిజాన్ని బయట పెట్టేస్తాడు. లక్ష్మికి నాకు ఎప్పుడో ఆరు నెలల క్రితమే అనుకోని పరిస్థితుల్లో పెళ్లి జరిగిపోయింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు లక్ష్మికి నాకు పెళ్లి జరిగిందన్న విషయాన్ని బయట పెట్టలేక నాలో నేను సతమతం అవుతున్నాను. ఎవరికి న్యాయం చేయాలో అర్థం కాక నాలో నేను మనోవేదన అనుభవిస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు లక్ష్మి ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిన తర్వాత నేను తన వైపే నిలబడాలని స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను సహస్రాన్ని పెళ్లి చేసుకోవడం వల్ల లక్ష్మికి మాత్రమే కాదు, తన కడుపులో ఉన్న బిడ్డకు కూడా అన్యాయం జరుగుతుంది. అందుకే ఇప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని చెప్పి విహారీ ఇంట్లో అందరికీ చెబుతూ ఉంటాడు. దాంతో యమున ఒక్కసారిగా షాక్ అవుతూ, రే విహారీ, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? లక్ష్మికి నీకు పెళ్లి జరిగిపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా, లక్ష్మికి నాకు ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది అని చెప్పి జరిగింది మొత్తం కూడా యమునకి వివరిస్తూ ఉంటాడు. I'm really sorry Sahasra, ఈ విషయం చెబితే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అర్థం కాక నేను ఈ విషయాన్ని నీకు చెప్పలేకపోయాను. పాపం లక్ష్మి, తను నీ మెడలో నేను తాళి కట్టబోతున్నానన్న విషయం తెలిసి కూడా పెళ్లి పనులన్నీ కూడా తనే దగ్గరుండి చూసుకుంది. అటువంటి లక్ష్మిని మీరందరూ అపార్థం చేసుకొని చితక్కొడుతూ ఉంటే ఉండబట్టలేక ఈ నిజాన్ని బయట పెట్టాను. లక్ష్మి ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి విహారీ అలా అందరి ముందు నిజాన్ని బయట పెట్టడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి ఆ విధంగా విహారీ లక్ష్మి నా భార్య అన్న నిజాన్ని బయట పెట్టడంతో సహస్ర విహారీల పెళ్ళైతే ఆగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.